ఏం చెప్పినా కదా?
1.25.
1.25. చూసి ఫ్రెండ్స్, ఇవి 1.25. ఇవి ఎంత కనుక్కుందాం. ఓకే. ఏం చెప్పినా? ఎంత చెప్పిండు?
ఉంది 1.25.
1.25.
ఆ ముగ్గురు తెగిపెట్టావు ఎక్కించాడు. మరి కొమ్మలలో చెప్తావా? కలర్లో చూసావు నాలేదా? ఏమో మామ కొట్టావు కొట్టినా ఎప్పుడు కొట్టినా? చూడ చూడు కలర్ కొట్టినా.
నంబర్ చెప్పనా?
అదే నా ఎందుకు colour కొట్టి ఏం మాట్లాడతావు రైతే నువ్వు?
Number, mobile number 99 99 72 72 76 97 97 95 95.
కలర్ కొట్టినా కలర్ ఇప్పుడు కొట్టిందా? అది ఇప్పుడు కొట్టినా కలర్ కొట్టి
Friends, interest ఉంటే కాల్ చేయండి, ఒక కాల్ చేయకండి ఫ్రెండ్స్. ప్లస్ మళ్ళీ
ಇటు ಬೇಕು ಎತ್ತು ಚಲೋ ಬೇಕಾದ್ರೆ ಹೆಂಗಾಗ್ತದ?
ఖాజా హుసేన్ దాబా ఖాజా హుసేన్. యా భయ్, ఎన్నదకు వస్తావు కదా?
ఏ వస్తాం కదా.
ఎంత చెప్పిండు అవి?
ఇవి 1.20 చెప్పండి.
అవి అవి
40 మనవే.
బాక్స్ అయితే ఎద్దది.
బాగా సెట్ అయ్యేది. లోకేష్ రెడ్డి పేరు రాపేసి తీసుకున్నాం.
ప్లస్ మనం చూసుకోవచ్చు. Welcome back to Shiva date YouTube channel friends. మరి ప్రతి సోమవారం జరిగేటటువంటి రాయచూరు మార్కెట్లో సేద్యపు గిత్తలు రేట్ల వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలు మీ ముందున్నాయి. మనం తెలుసుకుందాం రేట్లు ఏ విధంగా ఉన్నాయి. నంబర్ మీకు ఇస్తాను. కానీ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు స్క్రీన్ మీద కనిపించే యజమాని అతనే. ఇప్పుడు మనం కనుక్కుందాం, నంబర్ ఇస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్.
ఏయ్
ఏ చావా, వీటి ఎంత?
కొత్త మనుషులు చూసారు.
ఎంత నంబర్ చెప్పు.
1.40 చెప్పండి. 97 41 988 078.
97 41 988 078. ఇవి
ఇవి 1.20 చెప్పాను.
1.20. ఎన్ని బండ్లు అవి?
అన్ని బండ్లు వేసాయి.
అవి కూడా 6 బండ్లు.
6 బండ్లు.
ఓకే రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి చూసుకొచ్చి 6 బండ్లు ఇస్తాను. ఏం చెప్పినా?
1,15,000.
1,15,000. ఏ ఊరు?
మాధవరం.
మాధవరం. ఎన్ని బండ్లు అవనా?
ఆర్ఆర్.
6 బండ్లు. నంబర్ అన్నదా?
నంబర్ లేదు.
నంబర్ లేదు. ఇవైతే నా వ్యాపారం అయితే వస్తుంది ఫ్రెండ్స్. వీటికైతే
కరేం రాయ్ మరి పోయి కట్టిరప్పా.
వచ్చేసి 1,05,000 కదా సేల్ అయిపోయింది ఫ్రెండ్స్. మరి చూసుకోవచ్చు. ఏం చెప్పినా అబ్బాయి?
నువ్వు కొనేటట్టుంటే ఆ గోల కుదిరే బేరం ఉంటే
కొనేది లేలే లేదు లేలే, మా వీడియోలు తీస్తాను, కొనేత్తలు కాదు. మాది ఇదే ఊరే.
ఓది ఇಷ್ಟು ಹಾಕಿದ್ರೆ ಇಷ್ಟು ಮಣ್ಣು ಅದ್ರನ್ನ ಹೊಡ್ మనకి అరవలం ఏడన్నా.
ఏం చెప్పినా కదా?
ఇస్తావా ఏంది? కంపెనీకి ఇస్తావా? కంపెనీకి ఇస్తావా ఇట్లా?
యూట్యూబ్లో ఏడుస్తా.
అదే మరి ఆడ ఆడ ఉండదు మా అడుగు.
ఇదే ఎంత, ఇది ఎంత ఇస్తావు చెప్పే రేటు?
50.
అట్లా. ఎన్ని బండ్లు అదే?
6 బండ్ల.
ఎక్కడ సైడ్ పోతుంది?
యాక్సిడెంట్ 2 సార్లు పోతుంది.
రెండు సైడ్లు.
బాగా పెట్టు మట్టంగా, నువ్వు చచ్చిపోయి పెట్టదు మరి ఏదో. 1,05,000 చెప్పింది. అదే ఆ పిల్లలు కొలుతుందా దీన్ని వాళ్ళు చూపిస్తారు బయట దగ్గర.
80 74 57 96 87.
80 72 57 96 87. Plus మరి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఎవరు రైతులు ఇబ్బంది పెట్టకండి. ఇంట్రెస్ట్ ఉంటే చూసి కాల్ చేయండి.
ಕಲಿ ಕಲಿ ಅದ ಸಾಪ್ ಒಂದೇ ಸಾರ್ ಹೋಗ್ತದ, ಕಲಿ ಕಲಿಲ್ಲ.
చూస్తాను. ప్లస్ ఈరోజు అయితే మార్కెట్కి అయితే హెవీగా లేదు. ప్లస్ ఈరోజు అయితే హెవీగా రాలేదు మార్కెట్కు, అన్ని మెత్తగైన గిత్తలు వచ్చినాయి. మరి చూద్దాం, ఇక్కడైతే సేల్ అయిపోయిన గిత్తలు ఉంటాయి, అవి చూపిస్తాను మీకు. ప్లస్ చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలు అయితే సేల్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి ఎంత సేల్ అయిపోయినాయి తెలియదు కానీ సైజులో ఉన్న గిత్తలు సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్కెట్కి అయితే హెవీగా రాలేదు ఫ్రెండ్స్. మరి ఇంతట్లోనే చూపిస్తున్నా. ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఇది కూడా సేల్ అయిపోయింది. రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలు సేల్ అయిపోయినాయి. ఒంగోలు కోడలు సేల్ అయిపోయినాయి.
వచ్చేదనా చూడుగా, వచ్చేదనా లేదు పళ్ళు వచ్చేదనా లేదా?